Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందని, 420 రోజులుగా ఒక్క హామీ కూడా సరిగ్గా అమలు చేయలేదని బీఆర్ఎస్ తీవ్రంగా విమర్శించింది. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో కోరుట్ల నియోజకవర్గ BRS MLA doctor Sanjay Kumar తన పార్టీ నేతలతో కలిసి పాదయాత్రగా వచ్చి మహాత్మా గాంధీ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు.
వర్ధంతి సందర్భంగా ఇవాళ మెట్పల్లిలో మహాత్మునికి నివాళులు అర్పిస్తూ ఆ రోజు మహాత్మా గాంధీ గారు గొప్ప విషయం చెప్పింది. ఈ కాంగ్రెస్ పార్టీని మొత్తానికి అసలు తీసేయాలని చెప్పి ఆ రోజే మహాత్మా గాంధీ గారు చెప్పింది. కానీ కాలంతో కలిసి కాంగ్రెస్ పార్టీ అట్నే ఉండిపోయింది, ప్రజల బతుకులు ఇట్నే చెడిపోయినాయి. గాంధీ గారు ఎంత మహత్తరంగా స్వాతంత్రం కోసం పోరాడి నా భారతీయులందరూ మంచిగా బతకాలి అంటే దానికోసం ఈ కాంగ్రెస్ పార్టీ ఉండకూడదు, ఈ కాంగ్రెస్ పార్టీని డిజాల్వ్ చేయాలి అని ఆ రోజే మహాత్ముడు మనందరికి చెప్పిండు. కానీ దురదృష్టం కొద్దీ ఆ కాంగ్రెస్ పార్టీ బతుకుంటూ వచ్చింది, మన భారత ప్రజలేమో చచ్చుకుంటూ బతికినాం మనం. ఇప్పటి వరకు గత 75 సంవత్సరాల నుంచి కూడా ఎట్లా అయితే ఈ దేశాన్ని ముంచుతా ఉందో కాంగ్రెస్ పార్టీ, ఇవాళ ఎంతో కష్టపడి సాధించుకున్న తెలంగాణని మళ్ళీ భ్రష్టు పట్టిస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. కరెక్ట్ ఇవాళటికి కరెక్ట్గా 420 రోజులైంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి మన తెలంగాణ రాష్ట్రంలో. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన 420 రోజుల తర్వాత ఇప్పటికి వాళ్ళు ఇచ్చిన 420 హామీలు ఏ ఒక్క హామీ కూడా సరిగ్గా నెరవేర్చని ప్రభుత్వం ఇది. ఎంత అసమర్థత అంటే కనీసం 420 రోజుల తర్వాత, 420 రోజుల తర్వాత ఇప్పటి వరకు కనీసం సరైన పాలసీలు తయారు చేయలేని అసమర్థ ప్రభుత్వం ఇది. అందుకొరకే ఇవాళ మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా వారిని కూడా వేడుకుంటా ఉన్నాము. మీరు ఆ రోజు స్వాతంత్రం కోసం పెట్టిన పార్టీ ఇవాళ ప్రజలని చంపుతా ఉంది, మా తెలంగాణ ప్రజలని అష్ట కష్టాలు గోస పెడతా ఉంది ఈ పార్టీ. దయచేసి మహాత్ములు మీరన్నా పైనుండి వీళ్ళకు మంచి బుద్ధి కలగాలని చెప్పి ఆశీర్వదిస్తారని చెప్పి మిమ్మల్ని ఇవాళ వేడుకోవడానికి వచ్చినాం. 420 రోజుల తర్వాత రైతులకు మోసం. ఇప్పటి వరకు రైతు రుణమాఫీ చేయకుండా రోజు పొద్దున్న లేస్తే ముఖ్యమంత్రి గారితో సహా మొత్తం క్యాబినెట్ మంత్రులు కూడా అందరూ రోజు ఒక అబద్ధం చెప్పడం. మీరు ఎట్లా అయితే నిజాయితీగా బతకాలని చెప్పి అప్పుడు చెప్పినారో దానికి ప్రభుత్వ హత్యలవి. 110 ఆటో కార్మికులను హత్యలు చేసింది ప్రభుత్వము. ఇప్పుడన్నా దయచేసి మేలుకొని ఈ ప్రభుత్వం ఇప్పటికన్నా మీరిచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేరుస్తారని చెప్పి మా మహాత్మా గాంధీ గారిని ఆశీర్వాదం కోరుకుంటూ, మీ అందరికీ మహాత్మా గాంధీ గారి దగ్గర నుంచి కొద్దిగా బుద్ధి రావాలని చెప్పి కోరుకుంటూ, మళ్ళొక్కసారి నా తెలంగాణ ప్రజల్ని, మా కాన్స్టిట్యున్సీ ప్రజలందరినీ మీరిచ్చిన వాగ్దానాలన్నీ నెరవేరుస్తారని చెప్పేసి 420 ప్రభుత్వాన్ని, ఈ 420 ముఖ్యమంత్రి గారిని మా మీడియా వేదికగా మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. జై తెలంగాణ.
గురించి అడుగుతున్నా నేను, మరి శాసన ముఖ్య కోరుకుంటున్నా మీరు.
లేదు, 420 పథకాల గురించి రావాలి, అబద్ధాలు చెప్పకూడదు. గాంధీ గారి పార్టీలో ఉన్నాడు ఇప్పుడు ఆఖరికి, అంటే అంతకుముందు గాడ్సే పార్టీ నుంచి గాంధీ పార్టీకి వచ్చింది కాబట్టి ఇప్పుడన్నా గాంధీలాగా నిజాయితీగా బతుకుతాడని చెప్పి, నిజాయితీగా మాటలు మాట్లాడతాడని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి అట్లానే క్యాబినెట్కి అందరికి కూడా మహాత్మా గాంధీ గారి పైనుండి ఆశీర్వదించి మంచి బుద్ధి కలిగిస్తారని చెప్పి వేడుకుంటామని తప్ప వారిని దిగాలని చెప్పి మేము వేడుకోవట్లేదు.